అది తీసేయండి.
కూడా మీ ప్రేమ వచ్చినా నేను ఉంటా, మీరు అపార్థాలు నమ్మకండి. దాదాపు 35 సంవత్సరాల, దాదాపు 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు చేశాం మనం. మన పెద్దశెట్టిపల్లె గ్రామ పంచాయతీ ప్రజల తరఫున దాదాపు 50 ఏళ్ల చరిత్ర మన పంచాయతీలో కానీ, మీరు మీ సహకారంతో, మీరు నాకు నేను మీకనే అభిమానంతో 50 సంవత్సరాలు మా ఫాదరు 30 సంవత్సరాలు సర్పంచ్ అన్నాడు. మీ అందరి ఆదర అభిమానాలతో. తర్వాత 82లో మన గ్రామంలో ఫ్యాక్షన్ ఉండేది. ఆ రోజు చంద్రబాబు రెడ్డి టైంలో మన ఫ్యామిలీ, ఆయన మా బాలసుబ్బారెడ్డి మా ఫాదరు చంద్రబాబు మాజీ MLA, 2 time sarpanch, 2 time MLA, 2 time సమితి ప్రెసిడెంట్ మన పంచాయతీకి, మన తాలూకాకు. ఆ గ్రామంలో తర్వాత ఫ్యాక్షన్ వచ్చింది 82లో. ఫ్యాక్షన్ వచ్చినప్పుడు చంద్రబాబు రెడ్డి ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే 2 టైం మన పంచాయతీ తరఫున సమితి ప్రెసిడెంట్, మీ ఆదరాభిమానాలతో ఆయన ఎన్నో పదవులు అనుభవించాడు, సమితి ప్రెసిడెంట్ కానీ ఎమ్మెల్యే కానీ. తర్వాత ఆయన కొడుకును నాకు అప్పుడు 22 ఏళ్ళు ఆ కాలంలో మండలాలు పుట్టినప్పుడు నేను చంద్రబాబు రెడ్డి కొడుకు అనే అభిమానంతో వాళ్ళ ఊళ్ళో మండల ప్రెసిడెంట్ మీ ద్వారా, మీ మన ప్రజల ద్వారా, పెద్దశెట్టిపల్లె పంచాయతీ ప్రజల ద్వారా చేయడం జరిగింది. తర్వాత 82లో ఫ్యాక్షన్ వచ్చింది. అప్పుడు ఆ రోజు చంద్రబాబు రెడ్డి హాస్పిటల్లో ఉన్నాడు. ఒరే గ్రామంలో ఫ్యాక్షన్ ఉంది, మనకు వద్దురా సమస్యలు సర్దుకోవాలి మీరు, నేను బయట ఉన్నా, లోపల హాస్పిటల్లో ఉన్నాను చెప్పినాడు. అప్పుడు పోరెడ్డి నరసింహారెడ్డి మామ వెంకట సుబ్బారెడ్డి ఆ రోజు ఏకీకరణ చేయడం జరిగింది. దాదాపు 50 సంవత్సరాలు పెద్దశెట్టిపల్లె గ్రామ ప్రజలు మా కుటుంబాన్ని ఎంత ఆదరించారంటే, మీకు మేము, మాకు మేము, నేను అన్ని విధాలా మీరు మాకు అన్ని విధాలా సహకరించుకుంటూ 40 ఏళ్ళు మా బాగా రాజకీయం చేసినాడు. తర్వాత 85 నుంచి నేను ఫస్ట్ రమణారెడ్డి, ఎంవి రమణారెడ్డికి నేను విమోచన సమితి, రాయలసీమ విమోచన సమితికి ఆయనకు నేను సపోర్ట్ చేశాను అప్పుడు ఆ రోజుల్లో. తర్వాత మళ్ళీ ఆయన టీడీపీకి వచ్చినాడు. దాదాపు 35 సంవత్సరాలు, 20-35 సంవత్సరాల్లో రమణారెడ్డికి, డాక్టర్ కృష్ణారెడ్డికి, నీతిగా కోవూరు రామసుబ్బారెడ్డికి, లింగారెడ్డికి, వరదరారెడ్డికి ఎంతో నీతిగా మనం పనిచేసినాం మీ సహకారంతో. ఏ రోజు కూడా పార్టీకి కానీ, ఈరోజు నేను ఒకటి చెప్తాను మీకు, 30 ఏళ్ళ చరిత్రలో 3-3.5 నిమిషాల్లో నేను పార్టీ వదలాల్సి వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మీకు చెప్తాను, ఇప్పుడు 30 ఏళ్ళ చరిత్ర, 30 ఏళ్ళ చరిత్ర, 30 ఏళ్ళ చరిత్ర 3.5 నిమిషాల్లో పార్టీ వదలాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు అబద్ధం రాదు, ఒకరికి అబద్ధం చెప్పను, ఒకరు మోసం చేస్తే నాకు నచ్చదు. మీ అందరి సహకారంతో మన గుంపుకు ఎప్పుడు కూడా మన బయ్యలో మీ గౌరవం కాపాడాలని చెప్పండి. అన్ని విధాలా నేను పార్టీకి 35 ఏళ్ళు నేను అన్ని విధాలా 2 మార్కులు జెడ్పీటీసీ చేశా, ఒకటి ఎంపీపీ చేసిన, మండలం కానీ సర్పంచ్ కానీ, మండలం పుట్టినప్పటి నుంచి కూడా, పంచాయతీ పుట్టినప్పటి నుంచి కూడా ఈరోజు మీ అభిమానంతో ఎన్నో విజయాలు సాధించారు. నాకు తెలుస్తుంది మీ అభిమానంతోనే. దాదాపు 2000 తర్వాత 2014లో వరదరాయుడు టీడీపీలోకి వచ్చాడు. 2 నెలల ముందు టీడీపీలోకి వచ్చినాక 20 ఏళ్ళు నన్ను తొక్కినాడు. మనం తొక్కినా చెప్పండి, మీరు తొక్కినా లేదా? 25 సంవత్సరాలు వండుకున్నాం మనం, ఆయన ఎదుర్కొన్నాం. నన్ను సర్వ విధాలు ఇబ్బంది పెట్టాడు, భయపడే గుండె కాదు మీ అభిమానంతో. అయినా 2-3 నెలల ముందు వచ్చినాక పార్టీలో టీడీపీలోకి వచ్చాడు. మన పార్టీలోకి వచ్చాయని నేను సీఎం రమేష్ ద్వారా మాట్లాడి టికెట్ ఇప్పించడానికి నా సర్వశక్తితో ఆయన కొట్టి టికెట్ ఇప్పించాను. 25 ఏళ్ళు నన్ను తొక్కినా కూడా మన అభిమానంగా మన పార్టీలోకి వచ్చాడని నేను 14లో టికెట్ ఇప్పించిన. మీరందరూ తెలిసిన టికెట్ ఇప్పించిన, సర్వ విధాలు వడ్డీ చేసిన, మన పంచాయతీలో 800 ఓట్లు మేర తెచ్చినాం. అప్పుడు 21 స్టార్టింగ్లో పార్టీ ఫోన్ చేసింది, అయ్యా నీకు వరదాడి ఇన్ఛార్జ్ ఇస్తాము నువ్వు రా అన్నారు. ఫోన్ ఎత్తలైనా సరే ఇచ్చిపెట్టు. ఇంటికాడ అడిగారు వాసు, జిల్లా అధ్యక్షుడు వాసుదేవరెడ్డి, ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు కదా, ఇంటికాడ అడిగినాక పార్టీ ఇన్ఛార్జ్ ఇస్తా అంటే వద్దన్నాడు కదా. తర్వాత ఏమైంది, ప్రవీణ్ రెడ్డి ఉన్నారు కదా, ప్రవీణ్ రెడ్డికే జై, ప్రవీణ్ రెడ్డికే జై. ప్రవీణ్ రెడ్డిని పిలిచారు పార్టీ. అప్పుడు ఉక్కు విధం చేస్తున్నారు కదా, అతను బాగున్నాడు యువకుడు, జెండా బట్టలు లేనప్పుడు, జెండా బట్టలు లేరే పొద్దుటలో, అప్పుడు ఉక్కు విధము చేస్తాడు కాబట్టి వాసు బంధువు అవుతాడు ఎవరికి, ప్రవీణ్ రెడ్డికి. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ భార్య ద్వారా పిలిచినారు. పిలిచినాక నీకు ఇన్ఛార్జ్ గారు ప్రవీణ్ రెడ్డి, నువ్వు పార్టీలో చేరాలన్నాడు. ఆయన యువకుడు కదా అతను. అప్పుడు ఏం చేశాడు, సరేని వాళ్ళ డాడీని అడిగాడు, అరే మనకెందుకు రాజకీయాలు, ప్రతాప్ రెడ్డి వాళ్ళ డాడీ ప్రతాప్ రెడ్డి, అరే మనకెందుకు రాజకీయాలు వద్దురు అన్నాడు. మళ్ళీ ఎవరో ఒకరు అడ్డం వస్తారని చెప్పాడు, ఎవరో ఒకరు అడ్డం వస్తారన్నాడు. ఎందుకు లేరా, నీ కోరిక నేను తీర్చాలా, తండ్రిగా కొడుకున్న కోరిక తీర్చాలా, లేలే డాడీ వాళ్ళు నన్ను పిలుస్తారు ఇన్ఛార్జ్ ఇస్తామని నేను అడగలే, వాళ్ళు ఇస్తామన్నారు, నేను పోరాటం చేస్తా అన్నాడు.
తెచ్చుకోబో ఇన్ఛార్జ్ అన్నాడు. తెచ్చుకున్నాడా? తెచ్చుకున్నాడు కదా, 4 ఏళ్ల కిందట తెచ్చుకున్నాడు కదా, తెచ్చుకున్నాడు కదా. ఎవరితో కొట్టాను లేదా చెప్పండి? ఎవరితో కొట్టాను లేదా? పార్టీ కార్యక్రమాలు చేశాను లేదా? చేశాను లేదా? 4 ఏళ్ళు కష్టపడి పార్టీ జెండా మోసే, జెండా మోసేట్టు లేరు పార్టీకి ఆ రోజు. ఆ రోజు జెండా పార్టీ మోసే, జెండా పార్టీ మోసే కార్యకర్తలు లేరు అప్పుడు. అటువంటి టైంలో ప్రవీణ్ రెడ్డి వచ్చి ఎంతో భరోసా ఇచ్చి అతను కష్టపడినాడు బాగా. ఒకసారి తిట్టిన వాడికి టికెట్ తీశారా చెప్పండి మీరు? నాకు తిట్టిన వాళ్ళు నాకు నచ్చరా. చంద్రబాబు నాయుడు చెప్తాను, నేను 2 మాటలు చంద్రబాబు నాయుడు కలిసిన, నేను ప్రవీణ్ రెడ్డి లోకేష్ని కలిసిన, చంద్రబాబు నాయుడు కలిసిన. అదే నేను చెప్పేది ఏంటంటే మీరు అర్థం కాలే మీకు. నిజము అబద్ధం మోసానికే నేను మారేది పార్టీ. ఇప్పుడు నిజం నాది, అబద్ధం పార్టీది. మోసం, అబద్ధం అంటే వేరు, మోసం అంటే నమ్మించి మోసం చేయడం వేరు అనమాట అది. అందుకు నచ్చలేదు కాబట్టి పార్టీ మారుతున్నా. ప్రజలారా, ప్రదేశంలో గ్రామ పంచాయతీ ప్రజలారా, 50 ఏళ్ల చరిత్ర మీ కుటుంబము మా కుటుంబం అని మా ఫ్యామిలీని, బండి ఫ్యామిలీని ఆదరించారు మీరు. ఇప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేను మీకు ఉంటా, మీరు నాకు ఉండాలా. ఒకరు అంటారు ఇప్పుడు నేను డబ్బు పోయానంటారు. డబ్బు నా చరిత్రలో ఇట్లా ఇట్లా నేను ఇచ్చేటనే కదా నేను ఇట్లా తీసుకున్న గుండె కాదు ఇది, ఇట్లా తీసుకున్న గుండె కాదు ఇది, ఇట్లా ఇచ్చే గుండె నాది. ప్రజలకు ఏ సమస్య వచ్చినా రాజకీయాల్లో కానీ ప్రజల సమస్యలు కానీ ఇంతవరకు నాకు 20 ఏళ్ళ రాజకీయంలో, 20 సంవత్సరాల రాజకీయంలో 88లో నేను సర్పంచ్ అయినా. ఇలా మామను 82లో సర్పంచ్ చేసినా వీళ్ళ మామను మా ఫాదరు ఇక్కడ చేశాను లక్ష్మణి. 22 సంవత్సరాల్లో నేను సర్పంచ్ అయినా. ఇంతవరకు నేను పోరాడినా. నాకు 55 ఏళ్ళు. నా జీవితంలో ఒక అబద్ధం అన్నాను మీరు చెప్పండి, గ్రామ ప్రజలు చెప్పండి. నా సొమ్ము పోగొట్టుకున్నాడే నేను ఒకరు ఆశిస్తాను నేను. అయితే రకరకాలు అనుకుంటారు, సరిపోయిన అనుకుంటారు, మీరు నమ్మకండి. ఒకటి చెప్తా, టీడీపీలో కానీ వైసీపీలో కానీ కొన్ని అబద్ధాలు చెప్తున్నారు మా మీడియాలో, నాకు నచ్చదు అది. నాది నిజం, నాది నిజం అంటే నమ్మండి ప్రజలు, ప్రొద్దుటూరు నియోజక ప్రజలు నన్ను నమ్మండి. నాది నిజం. మీరు ఎవరు కూడా నేను డబ్బు పోయినా అంటే తప్పు అనుకుంటారు. అది డబ్బు నేను ఇప్పుడు ఇస్తాను, రమ్మని ఎవరు నాకు రమ్మని ఎవరు ఇస్తాను, నేను నా సాయం చేస్తున్నాను. 30 ఏళ్ళ చరిత్రలో నేను డబ్బు పోగొట్టుకున్నాను కానీ మా ఫ్యామిలీ బండి కుటుంబము డబ్బుకు ఆశపడే కుటుంబం కాదు. మీరు ప్రొద్దుటూరు ప్రజలారా గమనించండి, ఇది నమ్మకండి, నమ్మకండి. ఈరోజు మనకు అబద్ధం చెప్పే పాటలో నాకు మనసు నచ్చక మీరేమైనా బాధపడచ్చు, ఎందుకు మాట్లాడతారు 35 సంవత్సరాలు ఉన్నాడని, అది నమ్మకండి. నా మనసు నచ్చలే, పార్టీ మోసం చేసింది. వాళ్ళు అనుకోవచ్చు తిట్టినా టికెట్ ఇచ్చినామని వాళ్ళు సర్దుకోవచ్చు, కానీ ఈ బండి కుటుంబం సర్దుకోదు, ఈ బండి కుటుంబం సర్దుకోదు.
నమ్మండి, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి రాండి. ఎంతో మీకు ఏ విధమైన సమస్య వచ్చినా కూడా మీ సమస్య తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాచమల్లు కానీ, అవినాష్ కానీ, జగన్ రెడ్డి కానీ మీ సమస్యల కోసం నేను పోరాడతా. నన్ను నమ్మండి, చెప్పుడు మాటలు వినాకండి. నాకు డబ్బు మంచిది కాదా, నేను నా రాజకీయ జీవితంలో దాదాపు ఎన్ని కోట్లు పోగొట్టుకుంటా. నేను ఒకసారి ఎమ్మెల్యే కూడా పోటీ చేసి ఆ డబ్బుతో ఒకసారి ఎమ్మెల్యే కూడా పోటీ చేస్తే డబ్బులు పోగొట్టుకున్నా. నేను డబ్బు మనిషిని కాదు. నాకు మీరు, మీకు నేను అదే విధంగా ఉన్నాం. మనం రాచమల్లు ప్రసాద్ రెడ్డిని, MP అవినాష్ రెడ్డిని గెలుపుకుంటున్న దానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఫ్యామిలీకి పెద్ద శెట్టిపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు ఎంతో ఆదరించారు, ఇప్పుడు కూడా ఆదరించాలని కోరుకుంటూ నేను.